హలో అండి, హాయ్. నేను బూరెలు చేశాను అన్నాను కదా, ఇది నిన్నే మేము కొబ్బరి నూసు బూరెలు చేసామండి. కాకపోతే నేను ఆ వీడియో తీయలేదు. అయితే ఇది ఎలా చేయాలంటే ఫస్ట్ కొబ్బరి కూర ఉంటుంది కదా, ఆ కూరలో బెల్లం వేసి ఉడకబెట్టాలన్నమాట. అది నెక్స్ట్ డే మనం బూరెల కింద వేసేసుకుంటాం అనమాట. ఇది ఫస్ట్ మేము పిండి ఆడేసుకుని ఉంచుకున్నాం అనమాట. ఆ పిండిలో ఒకటి వేసుకుంటూ అలా కళాయి పెట్టుకుని ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందే కళాయి పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక్కొక్కటి వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కాలన్నమాట ఆయిల్. ఎక్కాక చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో, ఆ బబుల్స్ అలా రావాలన్నమాట. అలా అయితే బాగా లోపల ఏగి ఉంటుంది, మెత్తగా లేకుండా మంచిగా ఏగి క్రిస్పీగా వస్తుంది అన్నమాట బూరు. సో ఇలాగా ఇది ఏకేంత వరకు ఇందులో ఎన్ని పడితే అన్నీ ఒక సిక్స్ కానీ ఎయిట్ కానీ పెట్టేయచ్చు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఇంగో ఇలా చూసారా మీరు, ఈ బాల్స్ ఫస్ట్గానే మేము తీసి తయారు చేసేసుకున్నాం అనమాట. అయిపోయిన వెంటనే అలా చేసేసి బాగా మంచి గోల్డెన్ కలర్ అంటాం కదా, ఆ కలర్లో వస్తే చాలా బాగుంటాయి అన్నమాట. యాక్చువల్లీ నేను ముందు రోజే నేను కొబ్బరి నూజు చేసేసుకున్నాను అన్నమాట. ఆ బాల్స్ ఇప్పుడు అంటే త్వరగా అయిపోతుందని ఈ బాల్స్ ఇలా పిండిలో వేసేసుకుని ఒక్కొక్కటి కళాయిలో వేసేస్తున్నాను అన్నమాట. ఇదైతే లాస్ట్లో తీసాను, లాస్ట్ బూరెలు అన్నమాట. అందుకని కొద్దిగా ఆయిల్ పీల్చింది. ఇంకో చూసారా బూరెలు మంచి కలర్గా ఎలా వచ్చినాయో. సో ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి, బూరెలు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. Please like and share and subscribe.